క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముల నుండి మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 5వ వచనములో దేవుడు నిన్ను నన్ను ప్రేమించినాడు ప్రియులారా. మన నిమిత్తము శాపములో ఉన్న మనలను ఆ శాపములో పడిపోకుండా ఆ శాపమును తొలగించి ఆశీర్వాదకరమును అనుగ్రహించినాడు ప్రియులారా. ఎట్టా ఆయన ఆశీర్వాదం అనుగ్రహించినాడంటే, యేసుక్రీస్తు మనలను శాపములను విమోచించినాడు. ఆయన రక్తములో మనకు విమోచన కలిగినది. ఎట్లా కలిగినదంటే, మనల్ని శాపముల నుండి విడిపించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన యొక్క పాపములను, శాపములను, అపరాధములను తొలగించి ఆయన మన కొరకు కల్వారి శిలువలో రక్తము కార్చినాడు. రక్తము కార్చి ఆ రక్తము ద్వారా శాపాన్ని తొలగించి మనకు విమోచన కలిగించి శుద్ధులు చేసి ఆయన యొక్క దీవెనలు ఆశీర్వాదం మనకు అనుగ్రహించినాడు. శాపాన్ని తొలగించినాడు, ఆశీర్వాదం అనుగ్రహించినాడు, నిన్ను ప్రేమించినాడు, నిన్ను విమోచించినాడు. ఆ శాపములను తీసుకువెళ్ళి మన కొరకు ఆయన కల్వారి శిలువలో రక్తము కార్చి మన కొరకు ఆయన ధనవంతుడు ఉండి దరిద్రుడైనాడు. మనము నీవు నేను ధనవంతులు కావాలని. ఈరోజు మన ధనవంతులు కాలేకుండా ఆశీర్వాదాలు పొందగలుగుతున్న కారణం ఏంటంటే, దేవుని యొక్క వాక్యానికి కానీ, దేవుని యొక్క మాటకు కానీ, దేవుని యొక్క అడుగుజాడలు నడవకుండా, ఆయన వాక్యానుసారంగా జీవించకుండా మనం పోతున్నాము. కాబట్టి మనము ఆశీర్వాదాలను, దీవెనలను పొందుకోలేకుండా ఇంకా ఉంటున్నది కారణము, దేవుని ఇంకను తెలుసుకోకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవుని మీద భయభక్తులు కలిగి జీవించకుండా ఈ లోక సంబంధమైన జీవితం జీవిస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు రాకుండా అవి వెనకబడిపోతున్నాయి. అందుకే ఒక వాక్యం చూసినట్లయితే, తన యందు భయభక్తుల వారిని యెహోవా ఆశీర్వదించును. ఎవరిని ఆశీర్వదిస్తాడంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరు జీవిస్తారో వారిని ఆశీర్వదిస్తాను, యెహోవా మీ పిల్లలను వృద్ధి పొందిస్తాడు. దేవుని చేత మనం ఆశీర్వదించబడతాము. ఎప్పుడు? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడే. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకుండా ఉన్నట్లయితే మన దీవెన పొందలేము. ఆ దీవెన పొందాలంటే, నీ కష్టార్జితం అనుభవించాలంటే మొదట నువ్వు యథార్థముగా ఉండాలి, దేవునికి నమ్మకముగా ఉండాలి, ఇష్టలుగా ఉండాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన నమ్ముకోవాలి, ఆయన మీద విశ్వసించాలి, ఆయన అడుగుజాడలు నడవాలి, ఆయన మార్గములో ఉండాలి. ఆయన నీ కొరకు ఉంచిన మేలులు పొందుకోవాలంటే నీ యొక్క పాపములు ఒప్పుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదములు నువ్వు పొందుకుంటావు. అక్కడ చూసినట్లయితే దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను, నీ నిమిత్తము శాపమును తొలగించి ఆశీర్వాదములు అనుగ్రహించెనని వాక్యము తెలియపరుస్తున్నది. ఇంకను శాపాన్ని ఎందుకు పొందుకుంటున్నామంటే దేవునికి మనము ఇష్టలుగా జీవించేది లేదు, ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించేది లేదు, నీతిగా జీవించలేదు, భక్తిగా జీవించేది లేదు. నీ కొరకు ఒక దాసునిగా, ఒక దరిద్రుడుగా తను తను తగ్గించుకుని తండ్రికి విధేయత చూపించినాడు. నీ దాసత్వముల నుండి, నీ దరిద్రతల నుండి నిన్ను విమోచించుటకు, నిన్ను రక్షించుటకు, నిన్ను ధనవంతులు చేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినాడు. నువ్వు ఆశీర్వాదకరముగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆయన స్తుతించాలని, ఘనపరచాలని, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, నువ్వు కృతజ్ఞతగా ఉండాలని తన కృపను నిరంతరం నీ మధ్య ఉంచినాడు ప్రియులారా. అయితే నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, నీ కృతజ్ఞతగా ఉండలేదు. కాబట్టి నీ యొక్క రావాల్సిన ఆశీర్వాదములు వెనకబడిపోయినవి. ఆయన కృపను పొందుకోలేకపోతున్నావు. ఆ కృపను పొందుకోవాలంటే దేవుని గుర్తెరుగు, పశ్చాత్తాపడు.
దేవుని యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడు, మారు మనసు పొందు, దేవునికి ఇష్టగా జీవించు. నీ కుటుంబం దేవుని సన్నిధిలో కనబడేటట్టుగా ఉన్నట్లయితే సీయోను నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆకాశముల నుండి నిన్ను ఆ దేవుడు ఆశీర్వదించి నీ కొరతలు ఎందో, నీ కోరికలు ఎందో, నీ బాధ ఎందో, నీ చింత ఎందో వాటంటిని తొలగించి ఆయన నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, శాపములను తొలగిస్తాడు, నెమ్మది లేకుండా చేస్తున్న అపవాది యొక్క తంత్రములను తొలగిస్తాడు, సమాధానం అనుగ్రహిస్తాడు, దీవెనకరముగా నిన్ను దీవిస్తాడు. నీకు మేలు కలిగితే దీవెనకరంగా ఉంటావని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎప్పుడంటే దేవుని యొక్క మాటకు లోబడి, దేవునికి లోబడి, దేవుని తెలుసుకొని ఆయన హత్తుకొని జీవించినట్లయితే, లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ దేవుని ఆరాధించినట్లయితే, నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు నశించుట, శాపములను అనుభవించుట దేవునికి ఇష్టము కాదు. ఆ శాపములు తొలగించిన యేసుక్రీస్తు వైపు చూడు. ఆయన నా కొరకు రక్తము కార్చినాడు, నా పాపములు విమోచించినాడు, నన్ను కరుణించినాడు, నన్ను శుద్ధీకరించినాడు. ఆయన ధనవంతుడై ఉండి నన్ను ధనవంతుడిగా చేసినాడు, నన్ను దరిద్రుడైనాడు. నేను దాసత్వములో నున్నాను, నన్ను ఆ దాసత్వములను విడిపించి ఆయన దాసుడైనాడు. నా కొరకు ప్రాణం పెట్టినాడు. ఆయన నన్ను ప్రేమించి ఇన్ని విధాలుగా నన్ను ఆశీర్వది దీవిస్తే, నేను ఇంకను దేవుని ఎరగకుండా, దేవుని తెలుసుకోకుండా ఈ లోకముతో నేను జీవిస్తున్నానని నువ్వు పశ్చాత్తాపడి నీ మనసును మార్చుకొని దేవుని వైపు చూసినట్లయితే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను తెలియపరుస్తున్నాను.